దండవత్ ప్రణామ్.
Hare Krishna మాతాజీ, దండవత్ ప్రణామాలు మాతాజీ.
దండవత్ ప్రణామం అండి.
Hare Krishna మాతాజీ, దండవత్ ప్రణామం.
Hare Krishna మాతాజీ, ప్రణామాలు.
ప్రణామాలండి.
Hare Krishna మాతాజీ, ప్రణామాలు మాతాజీ.
ప్రణామాలండి. చిత్రకూట ధామ్ కి జై.
జై.
సో మనం పొద్దున్న చర్చించుకున్నాం చిత్రకూట ధామ్ లో ఇంకా రెండు ప్లేసెస్ మనం పొద్దున్న విడిచిపెట్టాము. ఆ రెండు ప్లేసెస్ ని ఇప్పుడు మనం కంప్లీట్ చేసే ప్రయత్నం చేద్దాం. సో చిత్రకూట్ ధామ్ లో మనం రామ్ ఘాట్, అలాగే పరిక్రమ మార్గ్, అలాగే మిగతా వివిధ ప్రదేశాలు అన్ని కూడా చక్కగా చెప్పుకున్నాం. సో ఈ సర్భంగ ఋషి ఆశ్రమం అనే ఉంటుంది అనమాట. సో మనం చెప్పుకున్నాం కదా, అది రామ్ ఘాట్ నుంచి సతీ అనసూయ టెంపుల్ కి మనం వెళ్ళాలంటే 13 కిలోమీటర్స్ దాకా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు సతీ అనసూయాదేవి టెంపుల్ నుంచి ఒక 20 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. దండకారణ్య ఫారెస్ట్ లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. స్టార్టింగ్ మధ్యప్రదేశ్ స్టార్టింగ్ అరణ్యంలోకి వెళ్ళిపోతుంటే అప్పుడు ఈ శరభంగ ఋషి ఆశ్రమం అనేది వస్తుంది, రైట్? సో ఇది చాలా అద్భుతమైన భక్తుడైన. సో మన అందరికి రామాయణం గుర్తుండి ఉంటే ఇప్పుడు నేను చెప్పేది మీకు అందరికి బాగానే గుర్తు వస్తుంది, రైట్? సో ఒక్కసారి నేను ఆ ప్లేస్కి వెళ్తాను. సర్భంగ ఋషి ఆశ్రమం ఇలా ఉంటుంది అనమాట. ఓకే, సో ఇది సర్భంగ ఋషి ఆశ్రమం. సో ఇక్కడ ఏమవుతుందంటే మీ అందరికి గుర్తుండే ఉంటుంది యాక్చువల్గా ఇక్కడికి వెళ్ళమని ఎవరు చెప్తారు? ఈ విరాధ రాక్షసుడు చెప్తాడు. పొద్దున మనం చెప్పుకున్నాం విరాధ కుండ అని, మీకు గుర్తుందా? సో ఒక విరాధ కుండ గురించి మనం మాట్లాడుకున్నాం. సో విరాధ అనే రాక్షసుడు ఏం చేస్తాడు? సో ఎప్పుడైతే యాక్చువల్ గా మనకు ఒక సందేహం రావచ్చు, ఇంత ఇష్టమైన ఈ యొక్క చిత్రకూట ధామ్ని విడిచిపెట్టి రామచంద్రమూర్తి ముందుకెందుకు వెళ్ళాడు? ఎవరికైనా సందేహం వచ్చిందా? ఇంత ఇష్టమైన, ఇంత ఆనందాన్ని కలిగి చిత్రకూట ధామ్ని విడిచిపెట్టి రామచంద్రమూర్తి ముందుకు ఎందుకు వెళ్ళాడు? దండకార ఫారెస్ట్ సైడ్కి ఎందుకు వెళ్ళాడు అంటే, సో యాక్చువల్లీ ఇప్పుడు దేవతలందరూ అనుకుంటున్నారంట ఇంకా చేయాల్సిన చాలా కార్యం ఉంది, ఇంకా రామాయణం చాలా జరగాలి, ఇంకెన్నెన్నో లీలలు జరగాలి, ఎంతమంది రాక్షసులు దండకారణ్య ఫారెస్ట్, జనస్థాన ఇలా అన్ని ప్రదేశాల్లో గొప్ప గొప్ప రాక్షసులందరూ ఉన్నారు, వాళ్ళందరినీ సంహరించాలి స్వామి. సో ఇక్కడే ఉండిపోతే అలాగే చిత్రకూట్లో ఉన్న రాక్షసులందరినీ సంహరించేశాడు. సో ముందుకు వెళ్ళాలి కదా ఇంకా, అందుకనే సో ఇప్పుడు అందరికి ఒక భ్రమ లాంటిది కలగ చేశారని చెప్తారనమాట ఆచార్యులు. సో దేవతలందరూ ఒక భ్రమలా కలగ చేయటం కారణంగా వీళ్ళందరూ అనుకుంటారంట ఋషులు, సరే అయితే ఈ రామచంద్రమూర్తి ఉండటం కారణంగా చాలా మంది రాక్షసులు వచ్చేస్తున్నారు ఇక్కడికి. సో అందుకనే ఇక్కడ మనశ్శాంతిగా పీస్ఫుల్ గా జపం చేయలేకపోతున్నాం, తపస్సు చేయలేకపోతున్నాం, కొంచెం కొంచెం వెళ్ళిపోతున్నారంట. సో రామచంద్రమూర్తి అనుకుంటారంట, అయ్యో నేను పత్ని సమేతంగా ఉంటున్నానని చెప్పి వీళ్ళు ఏమన్నా ఇన్కన్వీనియంట్ గా ఫీల్ అవుతున్నారా, ఎందుకు వెళ్ళిపోతున్నారు వీళ్ళు ఇలాగా అని చెప్తే అనుకుంటే, లేదయ్యా ఇక్కడ రాక్షసులు ఎక్కువ వస్తున్నారు, వాళ్ళ తపస్సుకు భంగం కలుగుతుందని వెళ్ళిపోతున్నారంటే, అదేంటి ఇది వాళ్ళ ప్రదేశం, నేను వాళ్ళ ప్రదేశానికి వచ్చాను, నా వల్ల వాళ్ళకి ఇబ్బంది కలిగితే నేను వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, అంతేగాని వాళ్ళ ప్రదేశాన్ని విడిచి వాళ్ళు వెళ్ళకూడదు, నేనే వెళ్తాను అని ఇక్కడ ఒక లీల జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఆయన ముందుకు వెళ్ళాలి, ఇంకా చాలా మంది రాక్షసులను సంహరించాలి, ఎంతో రచన ఉంది అక్కడ కదండి. సో ఇప్పుడు ఈ ఆల్మోస్ట్ 11 సంవత్సరాలు 12వ సంవత్సరం చివరికి వచ్చింది. సో ఇప్పుడు ఈ 13 ఈ సంవత్సరాల టైంకి దండకారణ్య ఫారెస్ట్ స్లోగా లోపలికి వెళ్తూ ఉంటారు. సో ఇప్పుడు స్లోగా ఏమవుతుంది అసలు దండకారణ్య ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. ఆ స్టార్టింగ్ లోనే మనం పొద్దున్న చెప్పుకున్నాం కదా విరాధ కుండ. సో అక్కడ విరాధ కుండ ప్రదేశంలోనే విరాధ రాక్షసుడు వస్తాడు. మనం రామాయణం చెప్పుకున్నాం కూడా చెప్పుకున్నాం. ఆ రాక్షసుడు చాలా పెద్ద అతి భయంకరంగా ఉంటాడు. ఏం చేస్తాడు విరాధుడు? ఏమన్నా చేస్తాడా వీళ్ళని? ఏం చేస్తాడండి విరాధుడు వీళ్ళని? ఎవరికైనా గుర్తుందా? విరాధుడు ఏం చేస్తాడు? సీతాదేవిని కిడ్నాప్ చేసే ప్రయత్నం చేస్తాడు కదండి. వాళ్ళ ముగ్గురు కూడా సీతారామచంద్ర అలాగే లక్ష్మణమూర్తి వెళ్తున్నప్పుడు విరాధుడు అంటా అనమాట, ఓ ఈ యువకుల్లా ఉన్నారు కానీ వెపన్స్ అన్ని పట్టుకున్నారు, చాలా పవర్ఫుల్ రాజకుమారులా ఉన్నారు వీళ్ళు క్షత్రియులు. సరే అయితే అయినా నా ముందు మీ శక్తి ఏం పనిచేయదు, మిమ్మల్ని ఓడించేయగలను, అయినా ఒక డీల్ పెట్టుకుందాం, ఈ సీతను నాకు విడిచిపెట్టేసి మీరు వెళ్ళిపోండి, సో నేను మిమ్మల్ని ఏం చేయను, విడిచిపెడతానంటారు. కానీ అప్పుడు రామచంద్రమూర్తి చాలా కోపం వస్తుంది, లక్ష్మణమూర్తి వీళ్ళిద్దరు కలిపి ఏం చేస్తారు, అటాక్ చేస్తారు. అటాక్ చేసే సమయంలో ఏం చేస్తారు, ఆయన సీతాదేవిని పట్టుకుని వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటాడు విరాధుడు. అప్పుడు ఏం చేస్తారు, ఎన్నో అటాక్స్ చేస్తారు, ఇద్దరు కూడా ఎంత పవర్ఫుల్ గా చేస్తారు, ఆయుధాలు వేస్తారు, కొడతారు, గుద్దుతూ ఉంటారు. అయినా సరే విరాధుడు చనిపోవట్లేదు అనమాట. విరాధుడు చెప్తాడు, నేను ఎటువంటి వెపన్ చేత నేను చనిపోను, నాకు అవరం ఉంది అంటాడు అనమాట. అప్పుడు రామచంద్రమూర్తి అంటారు, అవునా సరే అయితే ఇంకో విధంగా చంపుతాం అయితే వెపన్స్ లెక్కండి అని చెప్పి ఏం చేస్తారు, ఇప్పుడు ఎలాగోలాగా విరాధుని పట్టుకుంటారు, సీతాదేవిని విడిపించేస్తారు. ఆ తర్వాత విరాధుని పట్టుకుని ఏం చేస్తారు, రామచంద్రమూర్తి తన మెడ మీద కాలు పెట్టి ఉంచారు. ఓకే లక్ష్మణ పెద్ద గొయ్యి తవ్వు, పూడ్చేద్దాం, ఎలాగో వెపన్స్ చావనంటున్నాడు కదా పూడ్చి పెట్టేద్దాం అని అనుకుంటారు అనమాట. సో ఎప్పుడైతే రామచంద్రమూర్తి పాదం పెడతా లక్ష్మణుడు పెద్ద గొయ్యి తవ్వుతూ ఉంటారు అనమాట. అప్పుడు ఈ విరాధుడు చెప్తాడు, ఓహో అయితే మీరు ఎవరు నేను అనుకున్నట్టు సామాన్యమైన వాళ్ళు కాదు మీరు, నాకు ఈ శాపముక్తి మీ దగ్గరే జరుగుతుందని నాకు తెలుసు, అయితే మీరు దశరథ నందనుడా, ఓ రామచంద్రమూర్త, సరే సరే అయితే ఇప్పుడు నాకు అర్థమైంది, లేకపోతే నన్ను ఎవరు ఓడించలేరు, ఇప్పుడు నాకు అర్థమైంది. సో మీరు చాలా తెలివైన వారు, నేను చెప్పిన మాటను మీరు అర్థం చేసుకున్నారు, వెపన్స్ దగ్గర చనిపోలేను నేను, సో ఇదే నాకు కరెక్ట్, ఈ విధంగా నాకు శాప విముక్తి కలుగుతుంది. సో ఈ విధంగా చెప్తున్నప్పుడు రామచంద్రమూర్తి అంటారు, నువ్వెవరు అసలు అంటే ఆయన చెప్తా అనమాట, నేను గంధర్వుణ్ణి. యాక్చువల్గా రెండు వృత్తాంతాలు ఉన్నాయి. కొంతమంది ఏమంటారంటే గంధర్వ తుంబుర సేజెస్ పట్ల తప్పుగా ఉన్నారని narada ముని శపించారంటారు. కొంతమంది ఏమంటారంటే కుబేరుడు ఈ ధనాది కోశాధిపతి అయిన ఈ కుబేరుడు శపించాడు, అప్పుడు ఇలా రాక్షసుడు అయిపోమని, మరి ఎప్పుడు విముక్తి అంటే రామచంద్రమూర్తి ద్వారానే విముక్తి కలుగుతుందని వస్తుంది అనమాట. సో ఆయన వెయిట్ చేస్తున్నాడు ఎప్పుడు వస్తాడు రాముడు అని చెప్పి. సో ఈ విరాధుడు ఈ దండకారణ్యం స్టార్టింగ్ లోనే ఉంటాడు అనమాట. సో స్టార్టింగ్ లో ఉంటాడు. సో ఎప్పుడైతే అటాక్ చేస్తాడు ఈ విధంగా పెద్ద గొయ్యి తవ్వేస్తారు, పాతి పెట్టేస్తారు. ఆ తర్వాత తనకి అక్కడి నుంచి ఈ యొక్క రాక్షస శరీరం విడిచిపెట్టి ఆయన మళ్ళీ గంధర్వ శరీరం తీసుకుంటాడు, ఆయన వెళ్ళిపోతాడు. సో అప్పుడు చెప్తా అనమాట విరాధుని వీళ్ళు అడుగుతారు, సరే అయితే మీకు నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు దండకారణ్యం వెళ్ళాలనుకోండి, మాకు మంచిగా ఉండడానికి ప్రదేశం ఏదైనా చెప్పండి అని అంటే అప్పుడు ఈ యొక్క గంధర్వుడు చెప్తారనమాట. సో ముందు వెళ్తూ ఉంటే ఈ సర్భంగ ఋషి ఆశ్రమం అనేది వస్తుంది సో అని చెప్తారు. అప్పుడు ఈ సర్భంగ ఋషి ఆశ్రమానికి సీతారామ లక్ష్మణులు ఈ సర్భంగ ఋషి ఆశ్రమానికి వస్తారు. ఇది సర్భంగ ఋషి ఆశ్రమంకి జై. సో ఈయన చాలా పవర్ఫుల్ అన్నమాట ఈ సర్భంగ ఋషి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ ఆల్టర్ లో పైన వెనకాల ఉన్నది సర్భంగ ఋషి. ఇక్కడ రామచంద్రమూర్తి, సీతమ్మ తల్లి, లక్ష్మణమూర్తి, హనుమాన్ అందరూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే 108 యజ్ఞ వేదికలు ఉంటాయి. అలాగే ఇక్కడ ఒక గుహ ఉంది కదా, ఆయన అది భజన చేసుకునే ప్రదేశం అంట. సో ఈ విధంగా ఈ సర్భంగ ఋషి ఆశ్రమం ఇక్కడ ఏమవుతుంది 108 యజ్ఞ వేదిక ఇప్పటికి మనం అక్కడ వెళ్తే దర్శించవచ్చు అనమాట కదండి. సో ఈ విధంగా ఆయన చక్కగా ఎంతో అద్భుతంగా భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే ఈ విధంగా చెప్పారో రామచంద్రమూర్తి సర్భంగ ఋషి ఆశ్రమానికి వెళ్తామని దూరంగా చూస్తూ వెళ్తూ వెళ్తూ ఉంటే, సో ఎక్కడైతే సర్భంగ ఋషి ఆశ్రమం ఎదుర్కొంటే ఒక విషయాన్ని చూస్తారు. ఏంటంటే ఆ విషయం, ఒక రథం ఉంటుంది, గాల్లో తేలుతూ ఉంటుంది, భూమికి అంటుకోదన్నమాట. సో లోపల చూస్తే ఎవరో ఒక దివ్య పురుషుడు సర్భంగ ఋషితో మాట్లాడుతూ ఉంటారు. సో మాట్లాడుతూ ఉంటారు. బయట రథం చుట్టూ ఎంతో మంది దివ్య కన్యలు ఉంటారు, ఎంతో మంది యవ్వన స్త్రీలు, యవ్వన యువకులు ఎంతో మంది దేదీప్యమానమంగా ఉంటారు. సో ఎప్పుడైతే రామచంద్రమూర్తి చూస్తూ ఉంటారు, ఎవరు వీళ్ళు, ఎవరు ఇలా మాట్లాడుతున్నారు, సర్భంగ ఋషితో వీళ్ళకేం పని, ఇవన్నీ అనుకుంటున్న సమయంలో లోపల ఉన్నది ఎవరు, దేవేంద్రుడు అయిన ఇంద్రుడు అన్నమాట. సో ఇంద్రుడు అప్పుడు చూసావు రామచంద్రమూర్తి వస్తున్నారు, సరే సరే సర్భంగా నేను వెళ్ళొస్తాను అని చెప్తారన్నమాట. సో వెళ్ళొస్తానని వెళ్ళిపోతారు. అప్పుడు వీళ్ళు చూస్తుండగానే అదేమైపోతుంది, ఆకాశంలోకి ఆ విమానం వెళ్ళిపోతుంది అనమాట. సో ఆయన ఏమంటాడు, రామచంద్రమూర్తి మొత్తం కార్యమంతా కంప్లీట్ చేసిన తర్వాత, రావణ సంహారం తర్వాత అప్పుడు నేను ఆయనకి ఎదురుపడాలి అని చెప్తారనమాట. సరే అంటారు. సో రామచంద్రమూర్తి, సీతమ్మ తల్లి, లక్ష్మణమూర్తి వచ్చి సర్భంగ ఋషి పాదపద్మాల మీద పడతారు. ఓ ఇంత గొప్పవారు మీరు అని చెప్తారు అనమాట. అప్పుడు ఆయన అంటారు, లేదయ్యా నువ్వు నా ఆశ్రమానికి వచ్చి నన్ను పునీతం చేసావు అంటారు. సో ఇదంతా మాటలంతా అయిన తర్వాత, సరే ఇందాక వచ్చిన వ్యక్తి ఎవరు, అసలు మిమ్మల్ని ఎందుకు కలిశాడు, ఏంటి ఏ ప్రయోజనం ఏంటి అంటే, ఆయన ఎవరు కదండి ఇంద్రుడు. యాక్చువల్ గా నేను దేహం విడిచిపెట్టే సమయం వచ్చేసింది, నాకు నా తపశక్తి కారణంగా నేను బ్రహ్మలోకానికి వెళ్ళబడాలి. సో నన్ను బ్రహ్మలోకానికి తీసుకెళ్ళడానికి ఇంద్రుడు వచ్చాడు. కానీ నేనేమన్నానంటే నేను బ్రహ్మలోకానికి రానిప్పుడు నాకు దగ్గరలో ఒక అతిథి నా ఇంటికి రాబోతున్నాడు, ఎవరిని దేవాది దేవుడు, అటువంటి దివ్యమైన అతిథిని విడిచిపెట్టి ఆయన కలవకుండా నేను ఎలా వస్తాను, నువ్వు వెళ్ళిపోయి నేను తర్వాత వస్తానని చెప్పాను అని చెప్తాను అనమాట. అవునా అని రామచంద్రమూర్తి అంటారు. సో అప్పుడు సరే రామచంద్రమూర్తి దర్శనం అయిపోతుంది. అప్పుడు అంటా అనమాట ఈ సర్భంగ ఋషి చెప్తారనమాట, ఏం లేదయ్యా నాకు ఒక ఇంకెలాగో నా టైం అయిపోయింది, నీ దర్శనం కూడా అయిపోయింది, సరే అయితే నీకు ఆతిథ్యం కూడా ఇచ్చాను, నేను సేవించుకున్నాను, సరే అయితే ఇప్పుడు నేను ఇంక బ్రహ్మలోకం వెళ్ళిపోతాను, నా కోరిక ఏంటంటే నీ ప్రజెన్స్ లో నా యొక్క దేహం విడిచిపెట్టాలి అని అంటారనమాట. సరే అయితే అలాగే చేద్దరు కానీ బట్ మాకు ఈ దండకారణ్య ఫారెస్ట్ లోపలికి వెళ్తున్నాం కదా, ఎక్కడ ఉంటే మంచిదని మాకు ఎవరు డైరెక్షన్ చెప్తారంటే దగ్గరలోనే ఈ సుతీక్షణ ఋషి అని ఆయన ఉన్నారు, ఆయన మీకు చక్కగా గైడ్ చేస్తారండి, ఆయన చాలా ఎప్పటి నుంచో ఇక్కడ తపస్సు ఆచరిస్తున్నారు ఈ ప్లేస్ లో, ఆయన అయితే మీకు బాగా చెప్తారు అని చెప్తారు. సరే అయితే ఇప్పుడు ఆయన సమక్షంలో నేను యోగ సిద్ధులతో ఆయన దేహాన్ని విడిచిపెట్టి మొత్తం అంతా కూడా యోగ సిద్ధితో దేహాన్ని విడిచిపెడతారు, మళ్ళీ ఒక దివ్యమైన దేహం తీసుకుని అంటారు, ఆయన ఆ విధంగా బ్రహ్మలోకానికి వెళ్ళిపోతారు అనమాట. సో ఈ విధంగా జరుగుతుంది. ఆ తర్వాత వీళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడ అసలు గంగా కుండ అని కూడా ఒకటి ఉంటుందంట, వీళ్ళందరూ గంగా కుండ అని ఒక ప్రదేశం ఉంటుంది. తర్వాత సుతీక్షణ ఋషి ఆశ్రమం, ఇక్కడికి వాళ్ళు పంపిస్తారు ఎవరిని, సీతారామ లక్ష్మణుల్ని ఆయన సర్భంగ ఋషి ఇక్కడికి పంపిస్తారు. సో సర్భంగ ఋషి ఆశ్రమం నుంచి ఇది ఇంకొక 4 కిలోమీటర్స్ ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇదంతా ఏంటంటే దండకారణ్య ఫారెస్ట్ లోపలికి వెళ్తుంది. యాక్చువల్ గా ఈ యొక్క సర్భంగ ఋషి ఆశ్రమం కూడా అక్కడ ఎలా ఉంటుంది, ఆల్మోస్ట్ ఫుల్లీ ఫారెస్ట్ ఏరియాలో ఉంటుందంటే ఈవినింగ్ అయ్యేపాటికి ఈ యొక్క జంతువులు ఇవన్నీ వస్తాయని టెంపుల్ అన్ని క్లోజ్ చేసేస్తారంట తొందరగా కదండి. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ మన దండకారణ్య రీజన్ లోకి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట, లోపల లోపలికి, రెండు కూడా లోపలికి ఉన్నాయి, రైట్. తర్వాత సుతీక్షణ ఋషి ఆశ్రమానికి ఇక్కడికి వస్తారు. సో ఇక్కడికి వచ్చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఈ సుతీక్షణ ఋషి ఇది చాలా అద్భుతమైన భక్తుడైన. సో ఏమవుతుంది, ఈయన చిన్నప్పటి నుంచి కూడా చాలా అద్భుతమైన రామభక్తుడు, ఎంతో గొప్పగా రామభక్తి చేస్తూ ఉంటాడు. ఈయన అగస్త్య ముని యొక్క శిష్యుడు అనమాట. అగస్త్య ముని ద్వారా ఎంతో అద్భుతంగా రామకథని శ్రవణం చేస్తూ ఉంటాడు. చూడండి, అప్పటికింకా రామచంద్రమూర్తి ఇంకా ఆవిర్భవించలేదు, అంతకు ముందు కూడా వస్తూ ఉంటాడు కదా, ఎన్నో యుగాలు మారుతూ ఉంటాయి. సో వీళ్ళందరూ వింటారు కదా పురాణాలు, సరే అయితే రామచంద్రమూర్తి ఇంత అద్భుతంగా ఉంటాడు, అవన్నీ వింటాడు వింటాడు వింటాడు. సో ఈ విధంగా సుతీక్షణ ఋషి ఎంతో అద్భుతంగా అగస్త్యముని దగ్గర అన్ని నేర్చేసుకుంటారు. అగస్త్యముని చాలా సంతోషపడతారు, సరే ఇంకా అంతా నేర్చుకున్నావయ్యా అంటే. సో ఇప్పుడు సుతీక్షణ ఋషి అంటారు, మీకు గురుదక్షిణ ఏదేమంటారు చెప్పండి. సో నాకేం గురుదక్షిణ వద్దయ్యా, నీలాంటి శిష్యుడు పొందటమే నాకు మంచిది, ఎంత అద్భుతంగా నా దగ్గర నుంచి అన్ని అధ్యయనం చేసావు, అదే నాకు నువ్వు ఇచ్చే గురుదక్షిణ. లేదండి ఏదో ఒకటి ఇవ్వాలి కదా నాకు చెప్పండి అని చెప్తే అప్పుడు అగస్త్యముని చెప్తారు. అగస్త్యమునికి దివ్య దృష్టితో చూస్తే ఫ్యూచర్ లో ఈ సుతీక్షణ ఋషికి రామదర్శనం జరిగే అవకాశం ఉందన్నమాట. సరే అయితే నాకు గురుదక్షిణ ఏంటి అంటే ఆ రామచంద్రునితో నాకు మీటింగ్ ఏర్పాటు చేయి, అదే నువ్వు నాకు ఇచ్చే గురుదక్షిణ.
చూడండి, ఆయన ఏమో ఇదేంటంటే అసాధ్యమైనది అడిగారని ఏం దెబ్బలాడు. సరే సరే అయితే రామచంద్ర దర్శనమే కదా, సరే అయితే నేను చేస్తాను అంట. సో ఆ తర్వాత అగస్త్యముని దగ్గర నుంచి వస్తారు, ఇక్కడికి వచ్చి ఈ ప్రదేశానికి వచ్చి చిత్రకూట ఏరియాకి వచ్చి ఆయన ఘోరమైన తపస్సు చేస్తారు రామచంద్రమూర్తి మీద. అప్పటికి ఇంకా రామచంద్రమూర్తి ఇంకా ఆవిర్భవించనే లేదు, ఇంకా వస్తాడని తెలుసు, శాస్త్రాలు ఉందని తెలుసు. సో అందరు కూడా నవ్వుతారు, తను చూస్తే చాలా సన్నగా అయిపోతాడు, చాలా తపస్సు చేస్తుంటాడు. అందరూ అనుకుంటారు ఏంటి ఇతనికి ఏమైంది అసలు, ఎవరి మాట వినట్లేదు అనుకుంటే ఆయన కానీ ఒక డిటర్మినేషన్, డెఫినెట్ గా నా గురువు గారు చెప్పారు అంటే అది జరుగుతుంది, వస్తాడు రాముడు, నేను మా గురువు గారితో అది గురుదర్శన ఇవ్వాలని చెప్పి చాలా డిటర్మైన్ గా ఉంటారు. సో మీరు ఇక్కడ టెంపుల్ లో చూస్తున్నారు కదా, కింద ఉన్న ఆయన సుతీక్షణ ఋషి, పైన రామచంద్రమూర్తి, సీతమ్మ తల్లి, లక్ష్మణమూర్తి, హనుమాన్ అన్నమాట, రైట్? గణేష ఉన్నారు ఇక్కడ. సో ఈ యొక్క చెట్టు అయితే ఏదైతే ఉందో ఇక్కడ చెట్టు కింద కూర్చుని ఆయన తపస్సు చేస్తూ ఉంటారు. సో ఇలా అవుతుంది. ఎప్పుడైతే ఇప్పుడు రామావతారం ఆయన ఆవిర్భవించారు, ఇందాక మనం చెప్పుకున్నట్టు సర్భంగ ఋషి మళ్ళీ సుతీక్షణ ఆశ్రమానికి పంపిస్తారు కదా, అప్పుడు ఈయన వస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చెట్టు కింద వెయిట్ చేస్తూ ఉంటారు. ఎవరు? సీతారామ లక్ష్మణ వెయిట్ చేస్తూ ఉంటారు. సో అక్కడికి వచ్చి పిలుస్తారు, సుతీక్షణ సుతీక్షణ అని పిలుస్తారు. బట్ ఆయన ఫుల్ ధ్యానంలో ఉంటాడు, ఏం పలకడు. సో అప్పుడు రామచంద్రమూర్తి అనుకుంటారు, ఇలాగైతే ఈయన పలకడు, సో ఏం చేయాలి అప్పుడు? ఏం చేస్తాడు ఆయన? ఏదైతే పరమాత్మ కింద ఆయన రామచంద్రమూర్తి మీద ధ్యానం చేస్తున్నారు కదా, అక్కడి నుంచి ఆ రూపం తీసేస్తారు. ఎప్పుడైతే ఆయన ఒకేసారి కళ్ళు తెరిచి చూసారు, ఏమైపోయింది అన్న రామచంద్రమూర్తి ధ్యానం ఎందుకు ఇలా అయిపోయింది, ఎందుకు కనిపించట్లేదు, కళ్ళు తెరిచి చూస్తే ఎదుర్కొంటా వీళ్ళు ముగ్గురు చక్కగా ఈ చెట్టు కింద వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట. సో ఆ విధంగా ఇది దర్శనం అవుతుంది. ఇది సుతీక్ష ఋషి ఆశ్రమం. సో అప్పుడు రామచంద్రమూర్తి కౌగలించుకుంటారంట. ఎవరిని? మన సుతీక్ష ఋషిని కౌగలించుకుంటారంట. సో అసలు ఎంతో అద్భుతంగా ఉంటుందంట వాళ్ళ మిలన్. ఒక భక్తుడు, పరమ భక్తుడు, భగవంతుడు కాలింగనం ఎంతో అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ యొక్క భక్తి పారవస్యం, ఆయన యొక్క భక్తి పారవస్యం రామచంద్రమూర్తి మీద. రామచంద్రమూర్తి కూడా ఎంతో కరుణ చూపిస్తూ ఉంటారు సుతీక్షణ ఋషి మీద. ఎంతో అద్భుతంగా ఉంటుందంట సన్నివేశం. సో ఆ విధంగా ఇంత అయిపోయిన తర్వాత రామచంద్రమూర్తి అంటారంట, నువ్వు ఎంతగా సంతృప్తి పరిచావంటే నీ యొక్క మనసులో నేను తప్ప ఎవరూ లేరు, అంతలాగా నువ్వు నన్ను ధ్యానం చేసావు, నన్ను సంతృప్తి పరిచావు, నేను తప్ప అసలు నీకు ఎటువంటి ఆలోచన లేదు. సో ఆ విధంగా నువ్వు నన్ను కట్టి వేసావని చెప్తారు అనమాట. అప్పుడు రామచంద్రమూర్తి అడుగుతారు, ఏమయ్యా ఏదైనా కావాలా కోరుకు? అప్పుడు అంటారు, నాకేం వద్దండి, కానీ మా గురువు గారు మీతో ఒక మీటింగ్ అరేంజ్ చేయమన్నారు, మీరు నిజంగా నా పట్ల మీరు సంతృప్తి చెందితే అదే చేయండి, నా దగ్గరికి ఇప్పుడు వెళ్ళి మా గురువు గారితో మనం కలుద్దాం అని చెప్తారనమాట. అప్పుడు రామచంద్రమూర్తి సరే అని నవ్వుతారు. సో ఆ విధంగా అగస్త్యమునితో పరిచయం జరుగుతుంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అగస్త్యముని గురుదక్షిణ పేరుతో ఏం చేశారు, ఆ సుతీక్షణ ఋషిలో దివ్యమైన ప్రేమ అంకురించేలాగా, రామదర్శనం కలిగేలాగా శిష్యుడికి అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చేసాడు ఆయన కదండి. సో ఈ విధంగా ఇక్కడ సుతీక్షణ ఋషికి స్వామి యొక్క దర్శనం అనేది జరుగుతుంది. ఈ రెండు కూడా మనకి ఈ యొక్క దండక ఆ రీజన్ లోపలికి వెళ్ళేపాటికి వస్తుంది అనమాట. సో పొద్దున్న ఇంకొకటి మనం చెప్పుకోవడం మర్చిపోయాం, మీ అందరికి గుర్తుందా?
ఒక అద్భుతమైన డీటీ, krishna యొక్క డీటీ చిత్రకూటలో తయారవుతుంది. మనం రీసెంట్ గా చెప్పుకున్నాం. ఎంతమందికి గుర్తుంది ఆ డీటీ ఎవరు?
బాంకి బిహారీ మాతాజీ.
బాంకి బిహార్ చిత్రకూట్ సంబంధం ఏంటి? ఒక డీటీకి చిత్రకూట్తో సంబంధం ఉంది, మనం రీసెంట్ గా చెప్పుకున్నాం. ఎవరు గుర్తుంది?
క్వశ్చన్ మళ్ళా చెప్పండి మాతాజీ.
చిత్రకూట్తో మన యొక్క ఒక్క krishna భగవానికి సంబంధం ఉంది. రీసెంట్ గానే మనం చెప్పుకున్నాం ఆయన గురించి. ఎవరికైనా గుర్తుందా? ఎవరే డీటీ?
సాక్షి గోపాల్ గురించి చెప్పారు.
చిత్రకూట్లోనే ఆయన ఆవిర్భవించడం జరుగుతుంది. ఆ డీటీ ఎవరు? ఎవరికైనా గుర్తుందా? అయితే నేను మళ్ళీ ఆ రికార్డింగ్
రాధా మదన్ మోహన్.
నేను చెప్పేశాక అవునండి మాకు గుర్తుంది అంటారు. ఎవరైనా? రెమునాలో ఉన్న క్షీరచోర గోపీనాథ్.
గోపాల్నాథ్.
రైట్. సో ఎప్పుడైతే చిత్రకూట్లోనే ఆ లీల జరుగుతుంది. మార్నింగ్ నేను నా మైండ్ లో ఎలా వెళ్ళిపోయిందో అర్థం కాలేదు, ఇప్పుడు మళ్ళీ గుర్తొచ్చింది, ఏం మర్చిపోయాను అని చూస్తే ఆయన ఎప్పుడైతే ఒకసారి బాగా వర్షం వస్తున్నప్పుడు చిత్రకూట్లో వీళ్ళు విహరిస్తున్నప్పుడు బాగా వర్షం వస్తున్నప్పుడు అక్కడ ఒక ఆవుల షెడ్ లోకి వెళ్తారు రామచంద్రమూర్తి సీతమ్మ తల్లి. సో రామచంద్రమూర్తి ఒక రకమైన డిఫరెంట్ స్మైల్ తో నవ్వుతూ ఉంటారు. సీతమ్మ తల్లి అంటుంది ఎప్పుడు నవ్వుతారు కానీ ఈ స్మైల్ డిఫరెంట్. సో ఏంటి స్వామి దాని యొక్క అంతరార్థం ఏంటంటే, ఏం లేదు సీత, నేను కృష్ణావతారంలో వచ్చినప్పుడు ఈ ఆవులతోనే ఎక్కువ తిరుగుతూ ఉంటాను, ఎన్నెన్నో లీలలు చేస్తాను. సో ఇక్కడ ఎలాగైతే కమ్మతగిరి ఉన్నదో అక్కడ గోవర్ధన ఉంటుంది. సో ఎన్నెన్నో అద్భుతమైన లీలలు జరుగుతాయి అని చెప్పి ఆయన ఇంకా ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటాడు. సీతమ్మ తల్లికి ఒక కోరిక వస్తుంది, ఎలా ఉంటుంది ఆ రూపం, ఏమేం లీలలు చేస్తారు, నేను చూడాలనుకుంటున్నా. ఇప్పుడు రామచంద్రమూర్తి అంటారు, సరే అయితే కొంచెం సమయం నువ్వు వెయిట్ చేస్తే నేను అది మొత్తం కదా తయారు చేసి నీకు పిక్చర్ అంతా చూపిస్తాను అంటారన్నమాట. అప్పుడు ఒక రాయితీ శిల మీద ఆయన మొత్తం డ్రా చేస్తారు. గోపాలుని, గోప బాలుని, ఆవులని, గోపికలని కదండి, పైన ఒక వృక్షం, ఈ యొక్క పక్షులు, వానరులు, మొత్తం అంతా చెట్లు అంతా ఎంతో అద్భుతంగా వెనకాల బృందావనం, ఇవన్నీ కూడా గీస్తారు. సో ఆయన ఇంకా గీస్తూ ఉంటారు. అప్పటికి కొన్ని రోజులు అయిపోతుంది. ఆవిడ ఇంకా ఆగలేక ఆవిడ చూపించేయమంటుంది. సరే అయితే ఆయన చూపిస్తాడు. సో చూపించి ఇవన్నీ చెప్తారన్నమాట, వీళ్ళు గొప్ప బాలురులు, నా మిత్రులు, వీళ్ళు గోపికలు, నా సఖిలు, ఇక్కడ నేను అద్భుతమైన లీలలు జరుగుతాయి, గోవర్ధన, బృందావనం, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఆవిడ చాలా అద్భుతంగా ఉంది ఆ రూపం చెప్పి వెంటనే టచ్ చేస్తుంది. టచ్ చేయగానే అది జీవానికి వచ్చేస్తుంది, ఆ రూపం జీవానికి వచ్చేస్తుంది అనమాట. సో అప్పుడు krishna రాముల వారికి ఇంకా ఇదంతా ఇవి టచ్ చేసిందని చూడరు ఆయన. సరే అయితే అని చెప్పి ఇంకొంచెం కొన్ని ఇంకా గీయాలి, ఇంకా లీలలు ఏమేం చేస్తారో అని గీద్దామని చూస్తే రక్తం వచ్చేస్తూ ఉంటుంది. అయితే సీత నువ్వు ఆల్రెడీ దీన్ని టచ్ చేసేసావు, సో దీనికి జీవం వచ్చేసింది, సరే అయితే ఈ రూపాన్ని నువ్వు ఆరాధన చేసుకో.
చెప్పారు మాతాజీ, చెప్పారు.
అప్పటి నుంచి సీతాదేవి ఆరాధన చేస్తుంది త్రేత ద్వాపర యుగంలో కదండి. సో సారీ, త్రేతాయుగం ఆవిడ ఆరాధన చేస్తుంది. ఆవిడ ఎప్పుడైతే మళ్ళీ ఈ దండకారణ్యంలోకి వెళ్ళిపోతుంది. అక్కడే అర్చామూర్తిని పెట్టడం జరుగుతుంది. అప్పుడు బ్రహ్మగారు అయ్యో స్వామి స్వయంగా తయారు చేసిన డీటీ అని చెప్పి ఆయన ఆరాధించడం ప్రారంభిస్తారు. సో ప్రతిరోజు ఆయన వచ్చి ఆరాధన చేస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. బయట వాళ్ళకి ఎవరికి తెలీదు, అది ఎవరు పట్టించుకుని డీటీ లాగా ఉన్నట్టే అనిపిస్తుంది. సో మనం చెప్పుకున్న ఈ విధంగా 2 యుగాలు అయిపోతే మళ్ళీ కలియుగంలో ఎవరు వస్తారు? గంగుల నరసింహదేవ్, పూరి రాజు ఆ ప్రయాగ నుంచి ఆ తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ చిత్రకూట వస్తారు. చిత్రకూట వచ్చి అయ్యో ఇదేంటి ఇంత అద్భుతమైన krishna భగవాన్, వాళ్ళందరూ కృష్ణుడి భక్తులు కదా, జగన్నాథ భక్తులు, కృష్ణుడి భక్తులు, ఇంత అద్భుతమైన భగవంతుని ఎవరు ఆరాధన చేయట్లేదు, మనం తీసుకుని వెళ్ళిపోయి పూరిలో పెట్టేద్దాం అని అనుకుంటాడు. సరే అని చెప్పి వాళ్ళు తీసుకెళ్ళి ఫస్ట్ వాళ్ళు గోపాల్ డీటీ అనుకుంటారు. ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అక్కడ తీసుకెళ్ళి రమణ దగ్గరికి వెళ్ళాక ఆయన ఏమంటాడు, కళ్ళ వచ్చి రాజు చెప్తా నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నా, ఇది నా బృందావనం లాగా ఉన్నది. అప్పుడు అక్కడ ఆయన్ని స్థాపించడం జరుగుతుంది. అప్పుడు ఆ రాజు యొక్క భార్య ఏమంటుంది, గోపాల్ కాదు ఈయన గోపీనాథ్, గోపికలు ఉన్నారు చూడండి, గోపీనాథ్ అని చెప్తుంది. సో ఆ విధంగా అక్కడ వాళ్ళని స్థాపిస్తారు. ఆ తర్వాత ఎప్పుడైతే మాధవేంద్రపురి వచ్చిన తర్వాత ఏమవుతాడు ఆయన, క్షీరచోర గోపీనాథ్ అవుతాడు ఆయన. సో ఈ విధంగా ఆ యొక్క డీటీ కూడా ఇటువంటి అద్భుతమైన చిత్రకూట ధామం నుంచే అక్కడికి రమణ అనేది వెళ్ళబడింది. సో ఈ విధంగా ఎన్నెన్నో అద్భుతమైన లీలలు మనకి యొక్క చిత్రకూట ధామ్లో ఉన్నాయి. సో ఇంతటితో మనం కంప్లీట్ చేద్దాం. చిత్రకూట ధామ్ కీ జై, సర్భంగ ఋషి కీ జై.
జై. జై.
సో ఇంకా ఏమన్నా సుతీక్షణ ఋషి కీ జై.
జై.